Welcome to Teja TV news.
Yadadri Bhuvanagiri జిల్లా రామన్నపేట మండలంలోని నజనంపల్లి గ్రామంలో వానాకాలం పంట ఒక్క నెల రోజుల ముందు రావడంతో రైతులు ధాన్యాన్ని మార్కెట్ యార్డ్లో ఆరబోశారు. నెల రోజుల నుండి ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయకుండా కాలయాపన చేయడంతో మోంతా తుఫాను రావడంతో ఆరబోసిన ధాన్యం తడిసి ముద్దయి మొలకెత్తింది. తడిసిన ధాన్యాన్ని ఏ షరతు లేకుండా కొనుగోలు కేంద్రాల్లో ఏర్పాటు చేసి తొందరగా కొనుగోలు ప్రారంభించాలని రైతులు కోరుతున్నారు.
పట్టుకోవాలి.
దండం పెడుతూ చెప్పు.
దండం పెడతా సార్. మా ఊరు జనంపల్లి.
అటు
నాకు 4 ఎకరాలు తరి ఉంది.
వచ్చేమాట
4 ఎకరాలలో పంట మంచి క్వాలిటీ పెట్టేసాం అన్నట్టు.
అటు
పెట్టించేసి పండు వరి కోతకొచ్చింది, కోసాము.
మళ్ళీ
వర్షం మొత్తం వర్షాధారం వల్ల మొత్తం నీట మునిగినాయి సార్, అంతా మొలకెళ్ళింది.
వీడియో తీస్తున్నా మళ్ళీ.
మాకు దయచేసి ఒక 4 పూట్ల నష్టమైంది. 430 పెద్ద బస్తాలు, 30 బస్తాలు తక్కువ అయిపోయినాయి.
అంటే దేనివల్ల అయితే, అంటే దేనివల్ల ఈ నష్టం జరుగుతుంది?
దేనివల్ల అంటే వర్షాన్ని బట్టి, ఈడ కళ్ళం సరిగా లేక మేము ఎండ వేయాలంటే ఇబ్బందులు పడుకుంటా ఎండ పోసి మళ్ళీ ఎండ పోయవలసి వస్తుంది.
ఆ, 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 ఆ,
వారం 10 రోజులు అయితే ఇడవ కూడా కొట్టింది వర్షము. మీకు టీవీలో కూడా చూసిర్రు మీరు.
ఆ. కాంటాలు వేస్తలేరా మరి?
కాంటాలు వేస్తారు సార్, ఆడ మళ్ళీ మ్యాచర్ రావాలంటారు.
ఆ, ఆ, ఆ.
ఇది ఎంత లేవా ధాన్యము. ఇక మేము చేసే ప్రయత్నం
ఇక్కడ ధాన్యం ఎంత లేదు, ఆడ మ్యాచర్ వస్తేనే కాంటేస్తాను అతను అంటుండు.
ఆ కాంట వేస్తాం. మ్యాచర్ రావాలి 16, 14 అని అంటుండ్రు కదా.
ఆ,
మాకు దినం తప్పి దినం వర్షమే పడుతుండే.
అవు
మరి దాన్ని ఎట్లా ఆరబోస్తాం? ఆరబోద్దామని పట్ట తీసే వరకల్నే మొగులు అయితేనే ఉంది.
పక్కరా. ఆ,
మా పలపల చినుకులు పడుతూనే ఉండే, పట్ట మలిచే వరకల్లా నాంతనే ఉండే.
ఆ.
ఇంత ఇబ్బందులు పడుతున్నాం సార్.
ఏది ఏమైనా ప్రభుత్వము తక్షణమే కాంటాలను స్పీడ్ చేయాలి.
అంతే అంతే సార్.
కాంటాలు వేయడం స్పీడ్ అయితేనే మీ సమస్యలు కొద్దిగా ఏమన్నా తగ్గే అవకాశాలు ఉన్నాయి.
పచ్చి ధాన్యం కూడా మీరు ఖరీదు చేసుకోరు, లేకపోతే మొత్తం పబ్లిక్ మాత్రం చనిపోయేందుకు అవకాశం ఉంది.
ఖరీదు చేసుకోవాలి. మరి ప్రభుత్వం చెప్తుంది కదా, తడిసిన ప్రతి ధాన్యం కొంటామని.
ప్రభుత్వం తడిసిన కొంతామని అంటారు కానీ ఎప్పుడు వస్తుంది సార్? ఎవరు వస్తలేరు కదా సార్.
అంటే మాటల వరకే పరిమితమైందంటావు.
అంతే. ఇప్పటి వరకు వస్తుర్రు వస్తుర్రు, చూసింది పోతుంది. ఒక కాంట చేద్దామని ఒకనాడు వేసారు, మళ్ళీ అవి మ్యాచర్ లేదని మళ్ళీ ధాన్యం అన్నీ ఆపిర్రు. బస్ ఇక ఏడికెళ్ళి అవుతుంది ఇప్పుడు. ఇక మళ్ళీ సాయంత్రం వరకల్లా ఏమయ్యేది తెలుస్తలేదు సార్. అది మబ్బులు అయినాయి.
అప్పుడు మబ్బులైనాయి.
మళ్ళీ తక్కువ ధాన్యం అది తీసుకొచ్చి ఇలా పోసే వరకల్లా ఈ చుట్టాలంటే ఇగో లేడీస్ మేము తిప్పలపడంగా అది ఏది ఇంకా సేవ్యం అవుతలేదు.
భువనగిరి జిల్లా రామన్నపేట మండలంలోని జనంపల్లి గ్రామంలో ఉన్నాం మనము.
పడాలి ఫోటోలు.
జనంపల్లి గ్రామం మార్కెట్ యార్డ్లో ఉన్నాము. ఇక్కడ అంటే ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఈ కారు పంట ఏమైందంటే ఒక నెల రోజులు 20 రోజుల ముందు ధాన్యము మార్కెట్లోకి రావడం జరిగింది. మార్కెట్లోకి వచ్చిన ధాన్యం ఏమైందంటే ప్రభుత్వం కాలయాపన చేసుకుంటూ ఈ మా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం వల్ల అందులోనే ఈ మొంథా తుఫాన్ రావడంతో రైతులు ఆరబోసిన ధాన్యం మొత్తం మొలకలెత్తి మరి నల్లగా మారిపోయినాయి. ఇక్కడ ఉన్న రైతులు ఏమంటున్నారంటే ఆ మొలకెత్తిన ధాన్యాన్ని, ఆ కలర్ మారిన ధాన్యాన్ని ఏ షరతు లేకుండా ప్రభుత్వం తక్షణమే కొనుగోలు చేయాలని వారు కోరుచున్నారు. అదేవిధంగా పంట నష్టపోయిన రైతులకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి రైతులు కోరుకుంటున్నారు. అంతేగాని.